కొత్త డ్రెస్ వేసిన బట్టలు చదువుతున్నావు, ఇంటికి వెళ్ళిపోతున్నావు ఎట్లా?
ఆ, నేను వెళ్ళిపోతా, నాకెంత తక్కువ వెళ్ళిపోతున్నా. కిరాయి వచ్చింది, కిరాయి పోతున్నా.
ఎక్కడికి?
వేములవాడ.
మరి అప్పటి నుంచి చెప్పలే, వంట చేసి టిఫిన్ పెడుతుంది
మంచిగా వండుకున్నావు.
అనుకుంటా లేపి చెప్పరాదా?
లేపితే లేపుతున్నావా? సరే కానీ చాయ్ పెట్టు.
ఆ సరే, చాయ్ పెడతా, టిఫిన్ కూడా వంట కూడా చేస్తా. టిఫిన్ పట్టుకొని పోయి ఉండు, తొందరగా అవుతుంది వంట.
ఏ జల్దీ రమ్మన్నారు, పోతే ఐదు అవుతుంది ఆల్రెడీ.
మరి బట్టలు బాగానే పెడుతున్నావు, ఎన్ని రోజులు కిరాయి పోతున్నావు?
ఒకటే రోజు.
మరి ఒక రోజు గట్లనే పెట్టుకున్నావు బట్టలు?
ఇలా వేరే పచ్చడి.
మరి బట్టలు బాగా పెట్టినావు.
ఒకటే డ్రెస్ నీకు కనబడుతుంది, చెద్దరు ఉంటుంది కదా.
ఆ సరే, మంచిగా పోయిరా మరి.
ఆ, సరే. హాయ్ ఫ్రెండ్స్, చాలా అవుతున్నా. ఇప్పుడైతే టైం ఐదు బాగా అవుతుంది. నేనైతే వేములవాడ కిరాయి పోతున్నా. ఇంతకుముందు చెప్పినా కదా, బ్యాగ్ చదువుకున్నా. మా ఊరికి వెళ్ళి వేములవాడ చాలా దూరం ఉంటుంది, దగ్గర దగ్గర ఒక వంద కిలోమీటర్లు ఉంటుంది. ఇక జర్నీ కూడా బాగా టైం పడుతుంది, ఎందుకంటే ఆటోలో కదా పోవుడు. దగ్గర దగ్గర ఒక మూడు గంటలు పడుతుంది మా ఖానాపూర్ నుంచి వేములవాడ. మెట్పల్లి, కోరుట్ల, రుద్రంగి, చందుర్తి దాటిపోవాలి. మళ్ళీ ఇప్పుడు నేను కిరాయి చెప్పింది చూడు, వాళ్ళ ఇంటికి పోవాలా. అక్కడ ఎంత టైం పడుతుందో, వాళ్ళు ఎప్పుడు వెళ్తారో అది తెలిసి దగ్గర దగ్గర ఒక ఆరున్నర అయితే కావచ్చు. ఆరున్నరకి వెళ్తే మేము పోయేటాలకు ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిది అవుతుంది. ఇక పోయినాక ఇక రూమ్ తీసుకుంటారు మా వాళ్ళు. నైట్ వండుకుంటాం. ఇక పొద్దుగాల వేములవాడ రాజన్న స్వామి దర్శనం చేసుకుంటాం. ఓకేనా? Okay, bye friends. నమస్తే దోస్తులు, మొత్తానికైతే నైటు తొమ్మిదిన్నరకు వేములవాడ చేరుకున్నాం. ఇక మా వాళ్ళు రూమ్ కిరాయి తీసుకున్నారు. మార్నింగ్ లేసిండ్లు నాలుగున్నరకు, రెడీ దర్శనానికి పోయిండ్లు. నేను కూడా దర్శనం చేసుకుంటామని పోయినా, కానీ మంది బాగున్నారు సోమవారం కాబట్టి. ఇక నేను లోపలికి పోలేను, మొత్తం వీడియో తీయలేను, కొంచెం కొంచెం తీసిన చూడండి ఫ్రెండ్స్.